Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇప్పుడే దండకైతే వెళ్ళి వచ్చేసిన. దండకి వెళ్ళి వచ్చుతోనే ఫ్రెష్ అప్ అయితే అయినా. లక్ష్మి అయితే అయ్యో మరి కూరకైతే ఏం ఉండలేదు కదా అని టక్క టక్క అగడగడ చూడండి, ఓ కోడిగుడ్ల కూర చేయడానికి కూరగాయలు అయితే కోసుకున్నది లక్ష్మి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అయిపో.
బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది పెట్టు.
టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు.
ఇగో టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు ఇవన్నీ కోసింది. కొడుకులు ఎన్ని ఉడకబెట్టినావు?
నాలుగు.
ఒక నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టిందట. ఇప్పుడు లక్ష్మి అయితే నా కోసం టక్కడక ఆ కోడిగుడ్ల కూర చేస్తుంది. నేను ఈరోజు టిఫిన్ కూడా చేయలేదు. ఇప్పుడు టైము 1:15 అవుతుంది. ఇప్పటి వరకు ఆకలి మీద వచ్చేసిన. మరి టక్కన కూర వండు అని అంటే లక్ష్మిని ఫ్రెష్ అప్ అయ్యేలోపు కూర వండుతున్నది. కాకపోతే ఇగో ఇప్పుడే కోడిగుడ్లు అయితే పొయ్యి మీద పెట్టేసింది. ఒక నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెడుతుంది. కోడిగుడ్లు ఉడకబెట్టింది. ఇప్పుడు కూర కూడా కోసింది. పొద్దుట ఏం కూర ఉండలేదు లక్ష్మి. పొద్దుట ఇడ్లీ వచ్చినాయట. ఇడ్లీ వస్తే లక్ష్మి అయితే ఇడ్లీ వేయించుకొని ఒక ప్లేట్ తిన్నదట. ఇంకా ఏం తినలేదు, ఒక ప్లేట్ ఇడ్లీ తిన్నా అని చెప్పింది. ఇప్పుడు మనమైతే లక్ష్మి అయితే ఇప్పుడు ఎగ్స్ కర్రీ చేస్తుంది నా కోసం. కింద పెట్టేసి నాలుగు కొడుకులు ఉడకబెట్టింది. ఇంకో రెండు కొడుకులు అయితే పలగొట్టి పోస్తుందట. నేనైతే వచ్చి రాకతోటే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇక లక్ష్మి పొద్దున అన్నం అయితే వండింది. ఇక అన్నం వండుకుంటే నువ్వు తిన్నావా?
కిషోర్ గారు టిఫిన్ పెట్టి.
మా తమ్ముని కొడుకు స్కూల్కి వెళ్తే వానికి టిఫిన్కి అయితే పెట్టిందట. వేడి రైస్. ఇది నిన్న అన్నం ఉన్నది. లక్ష్మి అయితే ముందుగా ఆయిల్ అయితే వేసింది ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేస్తావా?
ఉల్లిగడ్డ, తాలింపు గింజలు.
ఫ్రెండ్స్, లక్ష్మి కూర వండుతుంది. నేను ఈరోజు బాగా లాంగ్ అయితే వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్ దందకైతే. నాకు ఈరోజు బాగానే బాగా లేట్ అయింది. మార్నింగు 4 గంటలకైతే స్టార్ట్ చేసిన, అంటే వెళ్ళిన దందకు. ఇప్పుడు వచ్చేసరికి 1:15 అయింది. మా ఊరు నుంచి ఒక 45-50 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట ఊరు. అంత లాంగ్ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే నిన్న లాస్ అయిపోయినా, నిన్న మొన్న ఇట్లా 2-3 రోజుల దాకా లాస్ అయినా కదా. అట్లా అయ్యి లాంగ్ అయితే వెళ్ళడం జరిగింది. అందుకే లేట్ అయింది వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తా. ఇక రాంగ్ ఒక ఉల్లిగడ్డ బత్త కూడా వేసుకొని వచ్చిన. తెల్ల ఉల్లిగడ్డ 40 రూపాయల కిలో ఉంది మా దగ్గర. మరి మీ దగ్గర హోల్సేల్ రేట్లో ఎంత ఉన్నదో ఉల్లిగడ్డ ధర కామెంట్ చేయండి. నిన్న మొన్న రెడ్ ఉల్లిగడ్డ అమ్మిన, అది 35 రూపాయలు ఉండే. ఇప్పుడు రెడ్ ఉల్లిగడ్డ లేదట, అందుకే ఇది తీసుకొచ్చిన. 5 రూపాయలు ఎక్కువ పోయినాయి దీనికి, కిలోకి 5 రూపాయలు ఎక్కువ. దీనివల్ల మనకి ఇప్పుడు కిలోకి 5 రూపాయలు, అంటే సామాన్ కొనేటప్పుడు కిలోకి 5 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది మనమే. 35 రూపాయలు పోయేది 40 రూపాయలు ఇప్పుడు పెట్టి ఈ ఉల్లిగడ్డ అయితే మనం అమ్మాలన్నమాట. మొత్తానికైతే లక్ష్మి ఉల్లిగడ్డలు వేసేసిన.
పొట్టుదే మరి ఉల్లిగడ్డ కోడిగుడ్డు పొట్టుదే కాలుతాయి.
అట్లా బయట.
బయట పడతావా? పోసే. పాపం లక్ష్మి ఓపిక లేకున్నా కూడా నా కోసం అయితే తొందర తొందరగా కర్రీ చేస్తుందండి. నీరసంగా ఉన్నాయా? తినలే అన్న. ప్లేట్ ఇడ్లీతోటి ఇప్పటిదాకా ఆగింది లక్ష్మి పాపం. మళ్ళీ వాంతి అవుతుందా? ఆ? అయ్యో, టాబ్లెట్ అయిపోయా మొత్తం. ఫ్రెండ్స్, లక్ష్మికి అయితే వాంతింగ్ అయితే వచ్చే మూమెంట్ అయితే అవుతుందట. అందుకే పాపం నీరసంగా ఉంది లక్ష్మి అయితే. మంట పెట్టు. ఇంకా పాపం ఇంత నీరసంగా ఉన్నా కూడా దందకు పోయి వచ్చిండు, మళ్ళీ పాపం ఆకలి మంట పోయి వచ్చిందని నా కోసం చూడండి లక్ష్మి ఎంత రిస్క్ తీసుకొని చేస్తుందో. Thanks baby. Friends, ఆ లక్ష్మికి అయితే ఇప్పుడు మొన్న 11వ తారీఖు వరకు 4 నెలలు అయితే పడ్డదనమాట. ఇప్పుడు లక్ష్మికి అయితే 4 నెలల రన్నింగ్ అవుతుందన్నమాట. మళ్ళీ అడుగుతారు మీరు ఎవరైనా అడుగుతారని కామెంట్ చేయకముందుగా నేను ఫస్ట్ చెప్తున్నా. లక్ష్మికి ఇప్పుడు నాలుగో నెల అనమాట. ఇంకో <coughs> నాలుగో నెలల కాంచెలి కొద్దిగా వాంతింగ్ అనేది ఉండదు అంటారు. కాకపోతే లక్ష్మికి <coughs> వాంతింగ్ అయ్యే సిమ్టమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకారం వచ్చడం ఇవన్నీ ఉన్నాయట. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. లక్ష్మికి అయితే పాపం ఇస్తున్నది. కలిపేసి. కలిపేసి. లక్ష్మి అయితే ఇప్పుడు టమాటాలు అయితే వేస్తుందండి.
కారం పొడి అయ్యా.
ఇంకా చాలు, చాలు, ఫుల్ అవుతుంది.
పప్పు
<laughs> కలుపు. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఒక కోడిగుడ్డు, ఉడకబెట్టిన కోడిగుడ్డు అయితే ఒకటి తింటుంది. తినేసేయ్, కుమ్మేసేయ్, కుమ్మేసేయ్. చిన్న గడ్డ. ఫ్రెండ్స్, తినేసేయ్. తిను. నేను కూరలో తింటా. ఇట్లా బాయిల్డ్ ఎగ్స్ తింటే చాలా మంచిదంట కదా ఫ్రెండ్స్. ఆ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఇట్లా వాళ్ళ ఉంటుంది, ఇట్లా తింటే మంచిగా ఉంటుందట కదా. అంగన్వాడి దగ్గర ఎగ్స్ అయితే వచ్చినాయి, ఆ ఎగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు దుకాణం నుంచి కొనుక్కొచ్చిన ఎగ్స్ అయితే లక్ష్మి అయితే తింటుంది. కానీ ఇవి తినద్దట కొంతమంది చెప్పారు, ఇవి దుకాణంలో కొన్న కోడిగుడ్లు తింటే మంచిది కాదట, అంగన్వాడి దగ్గర వచ్చిన కోడిగుడ్లు తింటేనే మంచిదట. కాకపోతే అవి అయితే రెండు మూడు సార్లు కూర చేసింది లక్ష్మి, అందువలన అంగన్వాడీ ఎగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ అయితే తింటుంది. మంచిగా టేస్ట్ అది మంచిగా ఉంది, ఇది మంచిగా ఉందా?
నాకు తెలియలే.
అది ఇప్పుడు ఉడకబెట్టింది తినలే.
పలగొట్టి చేతి.
ఒకటి చేసినావు. ఎప్పుడు తినలే?
తినలే.
మొత్తానికి అయితే లక్ష్మి కింద మీద పడి chicken curry, sorry, eggs curry అయితే రెడీ చేసిందండి. మనం అయితే ఇప్పుడు మంచి ఆకలి మీద ఉన్నామండి, టకటక అన్నం అయితే తిందాం మనం. లక్ష్మి కింద మీద పడి చికెన్, ఛీ, మళ్ళీ చికెన్
లే, మసాలాలు అయితే ఏ మసాలాలు లేవు, ఏమి
అవసరం లేదు కూడా. లక్ష్మి అయితే చూడండి, లక్ష్మి చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్నం అయితే ఇచ్చింది నాకు. ఫ్రెండ్స్, మంచి ఆకలి మీద అయితే ఫుల్ అయితే ఆకలి అవుతుంది. నేను తినలేదు ఇవాళ.
ఎట్టున్నా?
నాకు తేడా ఉంటుందా? ఫ్రెండ్స్, లక్ష్మి హడావిడి చేసినా కూడా కూర అయితే చాలా టేస్టీగా చేసిందండి. సూపర్ టేస్ట్ ఉన్నది.
సూపర్ చూస్తున్నాను ఎక్కువ అయితే. తింపడు కూడా.
తిన.
కొంచెం బా కొంచెం.
వద్దు.
ఇలా కావాలి.
వద్దు. వద్దు.
ఎంతేమన్నా బాగా పోయి మరి? ఎంతేమన్నా బాగా పోయి?
ఏం చేస్తాం?
నీ ఇష్టం.
చేపలు.
ఫ్రెండ్స్, లక్ష్మి గారి చేపలు కావాలట. అన్నం తిని మాట తింటలేదు. నేను తిన్న తర్వాత బయటకైతే వెళ్ళి చేపలు తీసుకొస్తా.